మొన్న మెడిసిటీ కాలేజ్, నిన్న మహేంద్ర యూనివర్సిటీ, అంతకుముందు ఉస్మానియా మెడికల్ కాలేజ్, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కాలేజీల్లో గంజాయి గుప్పుమంటోంది. పుస్తకాలు ఓపెన్ చేస్తే డ్రగ్స్ కంపు కొడుతున్నాయి. అయితే యూనివర్సిటీ డ్రగ్స్ కేసుల్లో దర్యాప్తు ముమ్మరం చేసిన అధికారులు షాకింగ్ విషయాలు వెల్లడించారు. ఆ డీటెయిల్స్ బ్రేకింగ్లో చూద్దాము. యూనివర్సిటీ డ్రగ్స్ కేసుల్లో వెలుగులోకి కీలక విషయాలు వస్తున్నాయి. కొరియర్ల ద్వారా పలు కాలేజీలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. పుస్తకాలు, గాజులు, ఆయుర్వేద ఉత్పత్తుల మాటున, ఔషధాల మాటున విద్యార్థులకు ఈ డ్రగ్స్ని సరఫరా చేస్తున్నారు. డిక్షనరీల మధ్య హెరాయిన్ ప్యాకెట్లను గుర్తించారు. పది కొరియర్ సంస్థల ద్వారా రెండేళ్లుగా ఈ డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టుగా గుర్తించారు. ఇప్పటి వరకు వంద కోట్ల డ్రగ్స్ సరఫరా అయినట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పలు కొరియర్ సంస్థలపై కేసు నమోదు చేశారు. ఇదే అంశంపై నార్కోటిక్ ఎస్పీ రూపేష్ తోటి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
ఇటీవల నార్కోటిక్ అధికారులు పట్టుకుంటున్నటువంటి డ్రగ్స్ అన్ని కూడా ముఖ్యంగా కొరియర్ ద్వారానే హైదరాబాద్కి ట్రాన్స్పోర్ట్ అవుతున్నట్టు గుర్తించారు. ఇందులో కొరియర్కి సంబంధించిన పాత్ర చాలా కీలకంగా ఉందని కూడా నార్కోటిక్ పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం నార్కోటిక్ ఎస్పీ రూపేష్ గారు మనతో ఉన్నారు, వారితో చెప్పండి సార్. ప్రధానంగా దాదాపు పది కొరియర్ సంస్థలు ఇవన్నీ కూడా డ్రగ్స్ తోటి ఈ అఫిలేట్ అయిన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని మనం చూస్తున్నాం. అంటే మీరు ఈ కొరియర్కి సంబంధించిన నిర్వాహకుల పాత్రని ఎలా చూస్తున్నారు?
సో కొరియర్ కంపెనీస్ ఎప్పుడుగానే వాళ్ళు ఫ్రాంచైజ్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఫ్రాంచైజ్ ఛానల్ పార్ట్నర్లకి చెప్పాలి. ఏదైనా పార్సల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడాలి. అండ్ వాళ్ళ అథెంటికేషన్ ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళ authentication correct valid mobile number K Y C అనేది పెట్టుకోవాలి. సో అలా పెట్టుకోకుండా చాలా వరకు ఛానల్ పార్ట్నర్స్ అందరూ కూడా ఎవరు ఏది ఇచ్చినా కూడా వాకింగ్ చేసి ఏది ఇచ్చినా కూడా వీళ్ళ ఓన్ నెంబర్ పెట్టి వీళ్ళు పార్సల్స్ పంపుతున్నారు. సో అట్లాంటప్పుడు ఇట్లాంటి డ్రగ్స్ ఏమైనా వచ్చినప్పుడు పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. బట్ కొరియర్ కంపెనీస్ ఖచ్చితంగా కేవైసీ పాటిస్తే మాకు అందరికీ కూడా బాగుంటుంది.
అంటే సార్ ఎలా ఐడెంటిఫై చేయాలి? అంటే ముఖ్యంగా మెడిసిన్స్ రూపంలో కావచ్చు, ఇతర వస్తువులు పదార్థాల రూపంలో కూడా కొరియర్ చేస్తున్నారు. అంటే అది ఓపెన్ చేస్తే కానీ అందులో డ్రగ్స్ ఉన్నాయన్నటువంటి విషయం అటు కొరియర్ సంస్థ నిర్వాహకులు కూడా తెలిసే పరిస్థితి లేదు. సో అలాంటి మైక్రో లెవెల్ అబ్జర్వేషన్ ఎలా పెట్టాలి
సో కొరియర్ కంపెనీస్లో మీరు రిపీటెడ్గా ఇప్పుడు ఇంటర్నల్ ఆడిట్ చేసి ఇంటర్నల్ డేటా ప్రాసెసింగ్ చేస్తే మీకు ఈజీగా తెలుస్తుంది. రెగ్యులర్గా ఒక నెంబర్ నుండి ఒక దగ్గర నుండి ఎలాంటి ఐటమ్స్ ప్యాకేజ్ అవుతున్నాయి, ఒక కంపెనీ కాకుండా ఇండివిజువల్స్ కొన్ని వేల పార్సల్స్ చేయలేరు, కొన్ని వందల పార్సల్. ఒక కంపెనీ నుండి పార్సల్స్ అవుతున్నాయంటే that is different. So internal safety mechanisms, internal auditing చేస్తే ఖచ్చితంగా ఈ రెడ్ ఫ్లాగ్స్ అనేదాన్ని ఐడెంటిఫై అవుతాయి. ఎక్కడెక్కడ ఈ సస్పిషియస్ ఐటమ్స్ పోతున్నాయి, ఒకే నెంబరు మల్టిపుల్ టైమ్స్ సెండర్గా వస్తుంది, ఒకే నెంబర్ మల్టిపుల్ టైమ్స్ రిసీవర్గా వస్తుంది. సో ఇలాంటి కొన్ని ప్యాటర్న్స్ పెట్టుకుంటే ఖచ్చితంగా కొరియర్ కంపెనీస్ కూడా వాళ్ళ ఇంటర్నల్గా పట్టుకోవచ్చు.
సార్? అంటే మీరు ఇటీవల దాదాపు పది కాలేజ్ విద్యార్థులకు పట్టుకుంటే ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అంతా కూడా కొరియర్ ద్వారానే వస్తుంది. సో వీళ్ళంతా కూడా చాలా లీగలైజ్డ్ మెథడ్లో కూడా వాళ్ళు అక్కడ నుండి కొకైన్ కావచ్చు, ఇతర డ్రగ్స్ పదార్థాలను ఆర్డర్ చేసుకోవడం, అవి ఇక్కడ కొరియర్ రూపంలో వచ్చిన తర్వాత వాటిని పబ్స్ కావచ్చు, ఇంకా ఇతర ప్లేసెస్లో వెళ్ళి వాళ్ళ కన్జంప్షన్ చేయడం. అంటే ఇలాంటి కన్జ్యూమర్ లిస్ట్ని ఐడెంటిఫై చేయడానికి మీ దగ్గర ఎలాంటి మెకానిజం?
సో మా దగ్గర ఆల్రెడీ ఒక కేసులో పట్టుకుంటే ఆటోమేటిక్గా వంద మంది వెళ్తారు అందులో. అట్లాంటి చాలా వరకు కేసెస్ ఉన్నాయి, వాళ్ళలో ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో మా దగ్గర almost we have identified the top consumers in Hyderabad. So ఖచ్చితంగా వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అది ఫిజికల్ సర్వేలెన్స్ ఉంది, as well as technical surveillance ఉంది. So when we get suspicious of their activities ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాము. సో గాంజా కన్జ్యూమర్స్ ఎస్పెషల్లీ చాలా ఎక్కువ మొత్తంలో ఉంటారు. వీళ్ళ మీద కూడా పెడ్లర్స్ని పట్టుకోవడంలో మా ఫోకస్ ఉంది. సో పెడ్లర్స్లో కూడా ఇప్పటివరకు చాలామంది అరెస్ట్ చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో కూడా ఈ డాటా బేస్ చేసుకుని ఇంకా మిగతా వాటిని కూడా వాళ్ళ సోర్స్ ఏదైతే ఉందో ఒరిస్సా కానివ్వండి, బీదర్ కానివ్వండి, పర్లీ మహారాష్ట్ర కానివ్వండి, వాటి దగ్గర అక్కడ కూడా రేడ్ చేసే అవకాశం ఉంది.
The drugs సరఫరా చేసేటువంటి క్రమంలో కొరియర్ నిర్వాహకులకు సంబంధించి ఇటు కింది స్థాయి నిర్వాహకుల పాత్ర, కింది స్థాయి సిబ్బంది పాత్ర ఉన్నా కానీ కూడా ఖచ్చితంగా కొరియర్ సిబ్బందిని ఇందులో బాధ్యులుగా చేరుస్తామన్నటువంటి విషయాన్ని మాత్రం నార్కోటిక్ ఎస్పీ రూపేష్ స్పష్టం చేస్తున్నారు. Cameraman Lakshman Ranjith, T V nine, Hyderabad.